మామిడి చెట్టు మరియు చిన్న పిచ్చుక. ఒక ఊరిలో పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా పండ్లతో నిండి ఉండేది. ఒక చిన్న పిచ్చుక ఆ చెట్టులో ఉంటూ రోజు పండ్లు తిని ఆనందంగా జీవించేది. ఒకరోజు ఒక చిన్న కుర్రవాడు మామిడి తినడానికి చెట్టు ఎక్కాడు. అప్పుడే పిచ్చుక అతనితో ఇలా అంది.
ఊ ఊ, నీవు పండ్లను తినవచ్చు, కానీ దయచేసి నా గూడు కదపొద్దు, ప్లీజ్.
ఆ కుర్రవాడు నవ్వుతూ, సరే చిన్న పిచ్చుక, నేను కేవలం పండ్లే తింటాను అని చెప్పాడు. తరువాత అతను రెండు మామిడి పండ్లు తీసుకొని మిగిలిన పండ్లను అలాగే వదిలేశాడు. పిచ్చుక చాలా సంతోషపడింది.
నీకు ధన్యవాదాలు, నీవు మంచి బాలుడివి
అని చెప్పింది. ఆ రోజు నుంచి ఆ కుర్రవాడు ప్రతిసారి మామిడి చెట్టుకు వచ్చి పండ్లు తినేవాడు. పిచ్చుకతో మంచి స్నేహం పెరిగింది. పిచ్చుక మరియు కుర్రవాడు స్నేహంగా మాట్లాడుతున్నారు. నీతి పాఠం: ప్రతి జీవిని గౌరవించాలి. మనం సహజ సిద్ధమైన ప్రకృతిని ప్రేమిస్తే అది మనకు ఆనందాన్ని ఇస్తుంది.